Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జడ్జినే బెదిరించిన పోసాని విషయం ఏంటంటే, పోసాని కృష్ణమురళి ఇది ఒక వెబ్ సిరీసు. ఎందుకంటే రోజుకు ఒక ఎపిసోడ్ మాట్లాడుకుంటానే ఉండాలి. ఈ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది కరడుగట్టిన కార్యకర్తలు అనాలా మరి ఏమనాలో తెలియదు, కానీ వీళ్ళు చేసే పనులకి రోజుకు ఒక వీడియో ఒక్కొక్కరి గురించి ఖచ్చితంగా కూడా, అది బోరుగడ్డ అనిల్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు సిరీసే బాగా హైప్లో ఉంది కదా, బోరుగడ్డ అనిల్ ఒకటి, పోసాని కృష్ణమురళి ఒకటి. సో ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఈయనకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి అంటే, ఆయనకి ఉన్న ఏదైతే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నింటిలో బెయిల్ వచ్చేసింది నిన్న. పాపం బెయిల్ వచ్చింది అనుకునే లోపలే మరలా ఇంకొక కేసు వచ్చి పడింది. ఎలా ఉంటుందంటే, ఇప్పుడు క్రికెట్ సీజన్ కదా, వికెట్ పడింది అనుకునే లోపలే అంటారు నో బాల్ అన్నాడు అనుకోండి, అర్రే అనుకుంటారు. ఇదే పరిస్థితి ఇప్పుడు పోసానిది. ఏంటి అంటే, ఆయనకి బెయిల్ వచ్చిందనే లోపలే గుంటూరు జిల్లాకు సంబంధించిన పోలీసులు వెళ్ళి అక్కడ కూర్చున్నారు. రా రా ఎక్కడ కేసు ఉందిరా అని చెప్పేసి మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అది పీటీ వారెంట్ అనమాట. తీసుకెళ్ళి మరలా అక్కడ గుంటూరు కోర్టులో సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేస్తే ఇక్కడ కూడా వాదనలు జరిగినాయి. అయితే ఇక్కడ వాదనలు కూడా వినిపించింది ఎవరో తెలుసు కదా, the great Ponnavolu. ఇక ఆయన వాదిస్తే ఏముంటుంది, ఖచ్చితంగా రిమాండే. అది ఎన్నోసార్లు ప్రూవ్ అయింది, మరలా నిన్న కూడా ప్రూవ్ అయింది పోసాని విషయంలో. సో అయితే పోసాని కృష్ణమురళి ఇది ఒక విచిత్రమైన పర్సనాలిటీ. ఏంటి అంటే, అది రాజా ఇది రాజా అంటాడు, అదొక తరహా. అదన్నా ఇదన్నా అంటాడు, ఇదొక తరహా. రాజా అనేదేమో ఎప్పుడు మాట్లాడతాడు మనోడు, కొంచెం అదేమనాలి దాన్ని, కొంచెం పవర్ ఉన్నప్పుడు లేకపోతే అధికారం అన్నప్పుడు అప్పుడు అది రాజా ఇది రాజా అంటాడు. అన్నా అని ఎప్పుడు వస్తుందంటే కాళ్ళ బేరానికి వస్తారు చూసారా, అప్పుడు అన్నా అన్నా అంటాడు. సరే, అది పెద్ద తప్పేం కాదు అన్నా అంటాం రాజా అంటాం, కానీ ఎక్కడ అనాలి ఎవరిని అనకూడదు అనేది ఉంటుంది చూసారా. మరి అది కూడా మిస్ అయ్యాడు పోసాని. సాక్షాత్తు జడ్జి గారిని పట్టుకొని కూడా, ఇప్పుడు కాదు మొన్న కూడా అంతకుముందు జడ్జి పట్టుకుని అదన్నా ఇదన్నా అని చెప్పేసి అప్పుడు అన్నారని అప్పట్లో కథనాలు వచ్చినాయి. తాజాగా నిన్న జరిగింది ఏంటి అంటే, నాకు అనారోగ్యంగా ఉంది, సరే చెప్పుకోవచ్చు, నాకు అనారోగ్యంగా ఉందన్నప్పుడు అనారోగ్యంగా ఉంటే కోర్టు దృష్టికి తీసుకువెళ్ళాలి చెప్పచ్చు. చెప్పాడు, నాకు అనారోగ్యంగా ఉందండి, నాకు పిల్లలు పెళ్ళాం పిల్లలు అందరూ ఉండారు, నాకు బోల్డన్ని బాధ్యతలు ఉన్నాయి, నా హార్ట్లో 2 స్టంట్లు వేశారు, ఇవన్నీ చెప్పుకొచ్చారు. సరే, అనారోగ్యంగా ఉన్నాడా ఆరోగ్యంగా ఉన్నాడా, ఎటువంటి సమస్యలు ఉన్నాయి అనేది డాక్టర్లు చెక్ చేస్తారు, చేపిస్తారు, ఇదంతా బాగానే ఉంది. నాకు బెయిల్ రాకపోతే కష్టం అండి, చచ్చిపోతాను, సూసైడ్ చేసుకుంటాను అని చెప్పేశారు. సూసైడ్ చేసుకోవడం అనేది ఒక నేరం.
ఆత్మహత్య మహాపాపం, అది నేరం చట్టబద్ధంగా కూడా, చట్టపరంగా కూడా. మరి అటువంటిది సాక్షాత్తు జడ్జి గారి ముందే నేను సూసైడ్ చేసుకుంటాను అని అంటే ఏంటి, బెదిరిస్తున్నాడా? ఏం చేద్దామని అంటే అప్పుడన్నా బెయిల్ ఇస్తారనేది ఏమన్నా ఉద్దేశమా? ఇట్లాంటి ఎన్నో కేసులు ఎంతోమందిని చూసి ఉంటారు జడ్జిలు. అవన్నీ చూడబట్టే కదా ఆ పొజిషన్లో ఉండేవాళ్ళు. అంతేగాని వాళ్ళు వచ్చే అన్నా నాకు ఒంట్లో బాగాలేదన్నా, రాజా నా బాధ ఇది రాజా అని చెప్పేసి అంటే బెయిల్ వచ్చేస్తాయా? మాట్లాడేటప్పుడే ఆరోగ్యంగా ఉన్నారా? అప్పుడేమో కుటుంబం లేదా? ఇప్పుడు కొత్తగా పెళ్ళైందా, పిల్లలు వచ్చారా? అలా ఉంటుంది అనమాట. వయసు ఎంత? 66 సంవత్సరాలు. 66 సంవత్సరాలు వయసు ఉన్న నీకు అప్పుడు భార్య బిడ్డలు మానవాళ్ళు మనవరాలు ఎవరు గుర్తులేరు. అప్పుడేమో ఇష్టానురీతిగా మాట్లాడతాం, లం డాష్ అని చెప్పేసి మాట్లాడతాం. ఇవాళేమో అదన్నా ఇదన్నా, నాకు అనారోగ్యంగా ఉందన్నా, నేను ఊరేసుకుంటానన్నా అని మాట్లాడతారు. సో ఎన్ని చేసినా ఎన్ని వేసినా ఎన్ని ఎత్తులు వేసినా అవి నడవో అవి పారవో, అది మాత్రం ముమ్మాటికి వాస్తవం. చివరికి ఏం జరిగిందంటే రిమాండ్ విధించింది కోర్టు. ఎప్పటి వరకు? ఈ నెల 26వ తేదీ వరకు. సో అన్నా నువ్వు ఎన్ని చెప్పినా అన్నా జడ్జిలకి అన్నీ తెలుసు అన్నా, మాకు తెలుసు మేమేం చేయాలో అని చెప్పేసి అన్న. పొన్నవోలు సుధాకర్ రెడ్డి తెలుసు కదా, ఇప్పుడు ఆయన కేసులు వాదిస్తున్న మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్. ఇంకా ఆయన ఏముంది, పాచింతకాయ పచ్చడి నూరుతానే ఉంటాడు ఎంతకాలం చూసినా కానీ, అది బెయిల్ రాదు పెట్టదు. ఈయన మాత్రం ఆ పచ్చడి నూరుతానే ఉంటాడు, కక్షపూరిత ధోరణి అది ఇది అది చెప్తూ ఉంటాడు. ఇక ఎన్ని చెప్పినా కానీ అది కుదరదులేమ్మా అని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా చాలా గట్టిగా వాదించిన తర్వాత పోసానికైతే రిమాండ్ ఖైదీగా విధించమని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది. ఇది పరిస్థితి. సో ఇప్పుడు ఏంటి, ఇది అయిపోయేసరికి మరలా ఇంకో కేసు వస్తుంది. ఇది మాత్రం సమస్యే లేదు నాకు తెలిసి. ఈ కేసు అయిపోయింది అనుకునే లోపల మరలా ఇంకో కేసు వస్తుంది, ఆ కేసు అనే లోపల ఇంకో కేసు వస్తుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ ఈ కేసులన్నీ ఒక ఎత్తు, నిన్న జడ్జి గారితో మాట్లాడిన విధానం, ఆ మాట్లాడిన ఏవేవైతే పదాలు ఉన్నాయో నేను సూసైడ్ చేసుకుంటాను అని చెప్పేసి వాటి వలన ఏం జరుగుతుంది, అది ఖచ్చితంగా మరి మరి కోర్టు ఎలా పరిగణిస్తుందో చూడాలి. ఎందుకంటే వైసీపీ ఇందులో ఎక్స్పర్ట్, అసలు కేసు పోయి మిగతా కేసులు నెత్తి మీద వేసుకునే రకం. అది వల్లభనేని వంశీ విషయంలో కావచ్చు, బోరుగడ్డ అనిల్ విషయంలో కావచ్చు, ఇప్పుడు పోసాని విషయంలో కావచ్చు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఏం చేశాడో తెలుసు కదా, రావాల్సిన టైంకి రాకుండా వచ్చాడు, అది కొత్త కేసు అయింది, దాంట్లో డౌట్ లేదు. సరే దాని గురించి సపరేట్గా మాట్లాడదాం బోరుగడ్డ అనిల్ పైన. ఈ పోసాని విషయంలో ఇప్పుడు మరి కోర్టులో జడ్జి గారితో మాట్లాడిన ఆ యొక్క భాష, ఆ పదజాలం, నేను సూసైడ్ చేసుకుంటాననే బెదిరింపు చర్యల్లాగా ఉన్నాయని చెప్పేసి కోర్టు భావిస్తుందా? భావిస్తే ఎటువంటి శిక్షలు పడతాయి, ఎటువంటి చర్యలు ఉంటాయి, ఇవి కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇక మనం కోర్టులో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలండి, మన లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ అన్నీ అదుపులో ఉండాలి.
మరి అటువంటిది జడ్జి గారి ముందు కూడా మనం ఏ భాష వాడుతున్నాము, ఏ బాడీ లాంగ్వేజ్ ఉంది, ఏంటి అని తెలియకుండా ఉందనుకోండి, ఆషామాషిగా ఉండదు. ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళిన తర్వాత జడ్జి గారికి నమస్కారం ఎందుకు పెడతారండి? ఆ సీటుకి ఇచ్చే గౌరవం, ప్రాధాన్యత, అంటే ఆయన ఇచ్చిన తీర్పు దేవుడితో సమానం అనే తరహాలో మాట్లాడాలి. ఆ సీటుకి ఆ విధంగా విలువ ఉంటుంది. సో అటువంటి సీట్లో కూర్చున్న ఆయన దగ్గర నాకు ఆత్మహత్య శరణ్యము, నాకు ఇంతకంటే దిక్కు లేదు అని చెప్పేసి అంటే మాట్లాడేటప్పుడు ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? ఇప్పుడేమో కుటుంబ సభ్యులు గుర్తొచ్చేసారు, బాధ్యతలు గుర్తొచ్చినాయి, ఆరోగ్య పరిస్థితులు గుర్తొచ్చినాయి, ఇవన్నీ గుర్తొచ్చినాయి. అవన్నీ ఎప్పుడు దృష్టిలో ఉండాలా? మనం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుంటే, అదే అదుపు అదుపు మాట పొదుపు అంటారు కదా పెద్దలు, ఊరకనేమనరు. సో ఆ మాట పొదుపు లేకుండా ఖర్చు చేస్తే ఏమైద్దో ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. ఇది కావచ్చు, ఆయన ఆ వ్యక్తి కావచ్చు. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటి, తగిన మూల్యం చెల్లించుకుంటున్నారు. చెల్లించుకోవడం తప్పదు, భారీ మూల్యం అని అంటారు, ఇది యాడ్లో వస్తుంది, చెల్లించుకోక తప్పదు భారీ మూల్యం అని. సో అది ఇదే. సో అవి ఏది డ్రగ్స్ కానీ, మద్యం కానీ, స్మోకింగ్ కానీ, వీటన్నిటికంటే డేంజర్ ఇది, ఏది నోటి దురద అనేది. సో ఇప్పుడు సాధారణంగా పోతే వాళ్ళ ఆరోగ్యం వరకే పోద్ది. ఇప్పుడు ఏమవుతుంది, అందరికీ పోతుంది. ఇప్పుడు అది వ్యక్తిగతంగా అతనికి పోయిద్ది, అతని కుటుంబ సభ్యులకి బాధే, పార్టీకి ఇబ్బందే. అంత దారుణం ఉంటుంది అనమాట ఒక మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త లేకపోతే. సో ఇప్పుడు Posani Krishna Murali ఎన్ని చెప్పినా ఏమి చేసినా నీకు మాత్రం రిమాండ్ విధించడం ఖాయం అన్నట్లుగా కోర్టు అయితే 26వ తేదీ వరకు ఆయనకి రిమాండ్ ఖైదీగా విధించింది. మరి చూద్దాం ఇంకా ఎన్ని ఎత్తుగడలు వేస్తారా ఈ పొనవోలు ఆయన వదలకుండా ఇదే కేసులు మరలా కొనసాగించి వాదిస్తూ ఉంటే ఈయనకి ఇదే విధంగా రిమాండ్ ఖైదీగా కొనసాగుతూనే ఉంటారు. మరి చూద్దాం, లాయర్లు ఏమైనా మారుస్తారా, లేకపోతే ఇప్పుడు ఏమైనా కొత్త కేసులు వస్తాయా, లేకపోతే ఇప్పుడు జడ్జి గారి రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జడ్జినే బెదిరించిన పోసాని అని మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.